నమస్తే అండి. మీనరాశి వారికి ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆదివారం నుండి ఫిబ్రవరి పదిహేనవ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మీనరాశి వారు ఈ వారం ప్రతి విషయంలో బాధ్యత మరియు నైపుణ్యంతో వ్యవహరించండి. ముఖ్యమైన విషయాల్లో బాధ్యత అవసరం. నిర్లక్ష్య వైఖరితో ఉండకండి. కొన్ని సమస్యలు వచ్చే సమయంగా చెప్పవచ్చు. అనుకున్న పనులు పూర్తి చేసే విషయంలో బాగా కష్టపడవలసి ఉంటుంది. దూకుడు మరియు కోపధోరణితో ఉండకండి. కొన్ని అవకాశాలు చేజార్చుకునే సమయం. ఓర్పు సహనంతో ఉండడం ద్వారా కొన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు ఆచితూచి వ్యవహరించండి. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఉండే సమయం. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. మీరు చేసే పనుల్లో ఆటంకాలు ఏర్పడినా ధైర్యంగా వాటిని అధిగమిస్తారు. మధ్యవర్తిత్వ వ్యవహారాలు మీకు అనుకూలం కాదు. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి చేసే ప్రయత్నాల్లో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కుటుంబ సభ్యులతో మీ ద్వారా కొన్ని ప్రయోజనాలు చేకూరుతాయి. బయట వ్యక్తులతో సంప్రదింపులు చేసే సమయంలో తొందరపాటుగా ఉండకండి. ఆధ్యాత్మిక భావంతో ఉండవలసిన సమయం. ఈ రాశి వారికి ఉత్తర ద్వారం మీకు అనుకూలమైన మార్గంగానే చెప్పవచ్చు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు కష్టంగా చేరుతాయి. మీకు ఉన్న రుణ సమస్యల విషయంలో కూలంకషంగా ఉండండి. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా బాధ్యతగా ఉండండి. ఉద్యోగస్తులకు మంచి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ప్రమోషన్ల కోసం చూసే వారికి అనువైన సమయం. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణించే సమయం. భాగస్వామి వ్యాపారస్తులు నిర్ణయాత్మకంగా ఉండండి. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసేవారు జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారములు ఆలస్యమయ్యే సమయం. ఈ రాశివారు లలితా సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.